రెండో కొండ చూడండి దేని బిడ్డలారా, లూకా సువార్తలోకి వెళ్దాం. లూకా సువార్త దేని బిడ్డలారా 9వ అధ్యాయము. లూకా సువార్త 9వ అధ్యాయము 28, 29 వచనాలు చూద్దాం. ఆ ఆ ఆ ఆ ఆ ఎక్కడికి వెళ్ళారు? గట్టిగా చెప్పండి. ఎవరెవరిని తీసుకెళ్లారు? ఆ ఆ ఆ పేతురును, యాకోబును, యోహానును. ఆ ఆ ఎన్ని కొండలు ఎక్కాడు? ఎవరెవరిని తీసుకెళ్లారు? పేతురు, యోహాను, యాకోబు. అందరూ చెప్పండి. ఈ కొండ పేరు ఏమనొచ్చు? ప్రార్థన చేసే కొండ. ఏ కొండ అంటే ఆ కొండ ప్రార్థన చేయదు, మనమే ఆ కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు బాగా ఆలోచించండి. 12 మంది అయితే ముగ్గురినే తీసుకెళ్ళాడు. పేతురు గారిని, యోహాను గారిని, యాకోబు గారిని తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఆ కొండ మీద ఏం చేస్తున్నారు? మనం కొండ ఎక్కితే ఏం చేస్తాం? మా ఇద్దరు సెల్ ఫోన్లు ఉన్నాయి కదండి, రౌండ్ అంతా వీడియో తీసుకుంటాం, సెల్ఫీలు తీసుకుంటాం. ఏంటంటే కొండ ఎక్కాము అంటే వా అంటారు. ఏంటిది? మానవుడు అస్సలే ఏం చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. కానీ పేతురు గారును, యోహాను గారు, యాకోబు గారు వా అనలేదు. అక్కడ యేసయ్య మాట అన్నారు. చెప్పండి, ఏ మాట అన్నారు? యేసయ్య మాట అన్నారు. ఎలాగన్నారు చూడండి. వారందరూ యేసు ప్రభువును, యేసు ప్రభుతో పాటు ఆ ముగ్గురు ప్రార్థన చేస్తుండగా వారు ముఖ రూపములు, గట్టిగా చెప్పండి, ముఖ రూపం మారిందా లేదా చెప్పండి అమ్మా. అంటే ప్రార్థన కొండ అనాలి. ఇప్పుడు ఏ కొండ ఇది? ఆరాధించే కొండ, ప్రార్థనా కొండ.
ఈ కొండకు సూచన ఏంటంటే ఏకాంతము. అందరు చెప్తారా నోరు తెరిచి? గట్టిగా చెప్పండి. కొండపైకి అంత ఎత్తైన స్థలానికి ఎందుకు వెళ్ళాడంటే చెప్పండి, అక్కడ ఏ ఇబ్బంది ఉండదు, మనసు పూర్తిగా ప్రార్థన చేయొచ్చు. అందుకని ప్రార్థన కొండెక్కారు. మనం ఆరాధించే కొండ ఎక్కాలని ఫస్ట్ చెప్పాను. రెండో కొండ మనం ఏమి ఎక్కాలి అంటే ప్రార్థించే కొండ ఎక్కాలి. ఏ కొండ ఎక్కాలి? ఎంతమంది ప్రార్థించే కొండ ఎక్కుతున్నారు? ఆరాధించే కొండ ఎక్కరు, ప్రార్థించే కొండ ఎక్కరు చాలా మంది. దేని బిడ్డలారా? కానీ ఖచ్చితంగా మీరు ఆలోచించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఆరాధించే కొండ ఎక్కాలి, ప్రార్థించే కొండ కూడా ఎక్కాలి. వీరు కొండెక్కి ప్రార్థిస్తుండగా ఏమైందో తెలుసా? ముఖ రూపము మారింది. గట్టిగా చెప్పండి, ఏ రూపం మారింది? మనం ప్రార్థన చేస్తుంటే మన ముఖ రూపాలు మారుతున్నాయా? ఎలా మారిందో తెలుసా? ముఖ రూపం అయింది. చెప్పండి, ఎలా మారింది? సూర్యుని కాంతి వలె. ఎలాగా? మనం ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా, అమ్మా మనం ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా ముఖములో మార్పు అన్నది ఏమంటారు? ముఖములో మార్పు రావాలంటే, ప్రార్థనలో ప్రతిఫలం రావాలంటే నల్లదోటి ఉంటుంది లోపల. ఏంటది? స్తోత్ర. మీకు మాట చెప్పనా, మొన్న అనుకోకుండా దేని బిడ్డలారు మా దీపిక కోసం ఒక యాపిల్ పండు కోసింది. పైకి చూస్తే యాపిల్ పండు ఎంత బాగుందో తెలుసా? నిజంగా పైకి చూస్తే యాపిల్ పండు ఎంత బాగుందో తెలుసా? చాలా బాగుంది. ఎంత మచ్చలేదు, ఎంత డాగు లేదు, అమ్మా ఇంత ఏది లేదు. నిజంగా ఎంత డాగు లేదు, ఎంత మచ్చ లేదు, ఏమీ లేదు. అది కాయ కోసాక చూస్తే లోపలంత ఘోరంగా ఉంది. ఏంటమ్మా? లోపడంత ఘోరంగా ఉంది. మీకు కనపడుతుందా? పైకేమో చిన్న మచ్చ లేదు, చిన్న డాగు లేదు. చెప్పండి, పైన కాయ చూస్తేనే అబ్బా అనిపించింది, కానీ లోపల ఎలా ఉందో తెలుసు, ఎంత ఘోరంగా ఉంది. నేను దీని ఫోటో తీస్తున్నప్పుడు ఎందుకు నాన్న ఫోటో తీసుకున్నావు అని అడిగారు. ఇది నాకు చాలా యూజ్ అవుతుంది. ఇది దేవునికి స్తోత్రం.
చెప్పండి? ముఖ రూపం మారాలంటే లోపల నల్లదనం పోవాలి. స్తోత్రం. అర్థమవుతుంది? స్తోత్రాలు చెప్పండి. అర్థం కాలేదు మీకు? మరి రెండు చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. హల్లెలూయా చెప్పండి. పైకి మామూలుగా ఉంటాం కాదు, కానీ లోపల చూసారా? చూడండి, పైకి ఎలాగుంది, అది చాలా నీట్గా ఉంది, కానీ లోపల చూసారా డ్యామేజ్ అయిపోయింది. మన ముఖ రూపం ప్రార్థనలో మనం ప్రార్థిస్తుండగా సర్వోన్నత శక్తి సియోను నుండి తన ముఖ కాంతి మన మీద పడి మన ముఖ రూపం మారాలంటే లోపడున్న హృదయము ఆ నల్లదనం పోవాలి, ఆ డ్యామేజ్ పోవాలి. అప్పుడు నీ హృదయం ఎప్పుడైతే ఆ డ్యామేజ్ నుండి బయటపడుతుందో అప్పుడు ఖచ్చితంగా నీ ముఖ రూపం మారుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఉంటుందా డ్యామేజ్? ఉంటుందా లోపడంటే? ఖచ్చితంగా ఉంటుంది. అందుకే అంటాడు ఒక భక్తుడు, యిర్మీయా భక్తుడు అంటాడు, యిర్మీయా గ్రంథంలోని 17వ అధ్యాయము 9వ వచనంలో అంటాడు. చూడండి, చూసి ఒక్కసారి చూసి చదవండి దేని బిడ్డలారా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మోసకరమైన హృదయము ఆరాధన కొండెక్కనివ్వదు. చెప్పండి అమ్మా, ఆరాధన కొండ ఎక్కనివ్వదు, ప్రార్థన కొండ ఎక్కనివ్వదు. ఆరాధించ చూడండి, మనసు పూర్తిగా ఆరాధించరు, హృదయపూర్వకంగా మనసారా ఆరాధించరు. ప్రార్థన కొండ ఎక్కడానికి కూడా ఇది అంగీకరించదు. ఈ ఆలకొద్దులే, ఈ వారానికి వద్దులే, ఈ నెలకు వద్దులే, ఈ సంవత్సరానికి వద్దులే. ఎక్కడ స్టార్ట్ అవుంది? ఈ ఏళ్ళకి వద్దు అన్నది, ఈ వారానికి వద్దు అన్నది, ఈ నెలకు వద్దు అన్నది, ఈ సంవత్సరానికి వద్దు అన్నది. రోజు ఈ రోజు మొదలెట్టుకుని అప్పుడే సంవత్సరం దాకా వెళ్ళింది. అది ఎంత ఘోరమైందో ఆలోచించాలి మీరు. ప్రార్థన కొండెక్కకుండా ఏదైనా ఆటంకపడుతుంది అంటే నేను అంటాను లోపల ఉన్న నలుపే, ఆ డ్యామేజే. స్తోత్రం. నా మాటలు మీకు అర్థమవుతుంటే ఒక స్తోత్రం మంచిగా చెప్పండి. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు అని చెప్పండి. కొంచెం గట్టిగా చెప్పండి, యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
హల్లెలూయా. చెప్పండి, ఇప్పుడు ఆరాధన కొండ ఎక్కాలన్నా ప్రార్థన కొండ ఎక్కాలన్నా చెప్పండి ఏముండకూడదు? లోపడ లోపడ అన్నాను నేను. లోపడ ఏముండకూడదు? ఏ మక్కిర ఉండకూడదు. దేవుడితో చెప్పండి, అడగండి, మోసపూరితమైన నా హృదయాన్ని మార్చు ప్రభువా. ఏంటి? మోసపూరితమైన నా హృదయాన్ని మార్చు. ప్రార్థించకుండా ఆటంకపరిచే నా హృదయాన్ని మార్చు. ఆరాధించకుండా ఆటంకపరిచే హృదయాన్ని మార్చు. నీతో అయ్యా సావాసం చేయకుండా ఆటంకపరిచి హృదయాన్ని మార్చు. ఎవరి చేతిలో లేదు, దేవుడు నీ చేతిలో పెట్టాడు. చూడండి, అసలే దేవుని బిడ్డలారా కొన్ని మాటలు నేను మీతో చెప్తాను. 28, 29 వచనాలు మనం మరొకసారి చదువుకుంటే అదరికి వెళ్ళిపోదాం. దేవుని బిడ్డలారా, ఈ మాటలు చెప్పినది మొదలుకొని రమారమి 8 దినములైన తర్వాత ఆయన పేతురును, యోహానును, యాకోబును ఎంటబెట్టుకుని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కును. ఆయన ప్రార్థించుండగా ఆయన ముఖ రూపము మారెను, ఆయన వస్త్రములు తెల్లనవై దగదగ మెరుసును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన కొండెక్కితే మన ముఖ రూపం మారాలి, మనము క్రీస్తు మహిమలోనికి వెళ్ళిపోవాలి. మన స్వరూపము, మన దేని బిడ్డలారా, మన ఆత్మ క్రీస్తు స్వరూపంలోకి వెళ్ళి దగదగ దగదగ మెరవాలి. అందుకే అపొస్తలులైన పౌలు గారు ఒక చోట కష్టపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు, ప్రసవేదన పడుతున్నాడు. ఎందుకో తెలుసా? ఆ సంఘములో ఉన్న ప్రజలు క్రీస్తు స్వరూపంలోకి రావాలని ప్రసవేదన పడుతున్నాడు అంట. ఏ స్వరూపంలోకి రావాలని? క్రీస్తు స్వరూపంలోకి రావాలని ప్రసవేదన పడుతున్నాడంట. ప్రతి సేవకుడు పడతాడు. అందుకే ఈరోజు దేవుని సంగమా, మీ జీవితంలో ఉండవచ్చింది ఏంటంటే ఆరాధన కొండ ఉండాలి. అందరు చెప్పండి. రెండోది ఏ కొండ ఉండాలి? ప్రార్థన కొండ ఉండాలి. మీరు ప్రార్థిస్తుండగా మీ ముఖ రూపం చెప్పండి, మీ వస్త్రాలు, అంటే వస్త్రం అంటే హృదయానికి సూచన. దేని బిడ్డలారా, ఖచ్చితంగా తెల్ల తెల్ల తెల్లగా అయిపోవాలి, తగతగలాడాలి. నీకు దేవునికి మధ్య ఏ అడ్డుగోడ ఉండకూడదు, ఏ చీకటి ఉండకూడదు. అలా మార్చబడాలి. తెల్లని వస్త్రం పైన చిన్న మరకుంటే దాన్ని ఏదో రూపంలో పోగొడటానికి ప్రయత్నిస్తారు స్త్రీలైన మీరు చాలా ఓపికగా.
చాలా ఓపికగా. అమ్మా నిమ్మకాయ పెడతారు, సంతూరు పెడతారు, సర్ఫ్ పెడతారు, తిని సోడా వేస్తారు. తిని సోడా అంటే అమ్మా బట్టల సోడా కోసం, అది బట్టల సోడా వేస్తారు. ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈ సొక్కాయలకి బట్టలకు అంటుకున్నా పర్వాలేదు, కానీ నీ హృదయానికి అంటుకున్న దాన్ని పోగొట్టేసుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగున గాక. నిజం చెప్పనా, సత్యం చెప్పనా? ఖచ్చితంగా నువ్వేనాడైతే ముఖ రూపం నీ ప్రార్థన చేస్తుండగా మారుతుందో అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీలో నివాసం చేస్తున్నట్టు. ఆమేన్, హల్లెలూయా. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివాసం చేస్తున్నట్టు. అందుకనే మనం పరిశుద్ధాత్మతో సావాసం చేస్తూ ప్రార్థన కొండెక్కాము అంటే నీకు మించిన ప్రార్థనా పరుడు భూమి మీద ఉండనే ఉండడు. ఆమేన్, హల్లెలూయా. మూడో కొండను చూస్తాను.